ఈ రోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 59వ వార్డు మూలగడ హౌసింగ్ కాలనీ నందుగల అంగన్వాడీ కేంద్రంను ఆధునికరణ మరియు వంటగది నిర్మాణం చేయుటకు ఈ రోజు ఉదయం 10 గంటలకు శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 59 వార్డు జనసేన వార్డ్ అధ్యక్షులు పుర్రె సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోరమాండల్ సంస్థ నుండి CSR మేనేజర్ వెంకటరమణ, మహిళా ఉద్యోగులు అమృత, అఖిల, నిహారిక, మౌనిక పాల్గొన్నారు. ఈ కార్యక్రమంను ఉద్దేశించి వార్డ్ జనసేన అధ్యక్షులు పుర్రె సురేష్ మాట్లాడుతూ చిన్న పిల్లలకు, గర్భిణీ మహిళలకు ఎంతో ఉపయోగపడేటువంటి ఈ అంగన్వాడీ అభివృద్ధికి 8 లక్షలు నిధులు వెచ్చించిన కోరమండల్ యాజమాన్యానికి, స్థానిక శాసనసభ్యులు గణబాబుకి ధన్యవాదములు తెలియచేశారు.